హాయ్ అండి, welcome to my YouTube channel Raj Neha. ఈరోజు మనం చికెన్ కర్రీ చూపిస్తున్నాం సింపుల్ స్టైల్లో. ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని దాంట్లో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. నేను వన్ కేజీ చికెన్కి చూపిస్తున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఉల్లిపాయలు, అవి మంచి గోల్డెన్ ఫ్రై అవ్వాలి, అప్పుడే కర్రీ టేస్టీగా ఉంటుంది. మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం హై హై ఫ్లేమ్లోనే పెట్టుకుంటేనే మంచి గోల్డెన్ కలర్ వస్తాయండి. చూడండి, ఆల్మోస్ట్ వచ్చేసినాయి. తర్వాత పచ్చిమిర్చి, మన కారం బాగా తింటామనుకుంటే ఒక ఫైవ్ సిక్స్ అయినా వేసుకోవచ్చు. తర్వాత ఎల్లిపాయలు ఒక ఫోర్ ఫైవ్ వేసుకున్నాను నేనైతే. ఎల్లిపాయలు ఎందుకు వేసాను అంటే ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత అంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. దాన్ని కూడా పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేయాలి. స్మెల్ అయితే రాకుండా చూసుకోవాలండి అల్లం వెల్లిపాయది. అంత అంతవరకు బాగా వేయించాలి. తర్వాత రెండు లవంగాలు, రెండు దాల్చిన చెక్క, రెండు యాలకులు, రెండు మిరియాలు, అలా మీ స్పైసెస్కి తగ్గట్టు వేసుకోవాలి. అంత మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత చికెన్, నేనైతే పెద్ద పెద్ద పీసెస్ ఉన్నాయి తీసుకున్నాను చికెన్. కొంచెం వాటర్ లేకుండా వేసుకోవాలండి చికెన్లో, కడిగిన వెంబడే వేసుకోవద్దు. కొంచెం వాటర్ అంతా దిగినాక వేసుకుంటే మనకి కర్రీలో ఎక్కువ వాటర్ వాటరీ ఉండదు, ఫ్రై టైప్ ఉంటుంది. తర్వాత దాని అంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి, ముక్కలకి బాగా పట్టాలన్నమాట.
తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా కుక్ చేసుకోవాలి. ఉడకనివ్వాలి దాన్ని బాగా. మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత చక్కగా కారం అంతా ముక్కలకు పట్టేటట్టు మంచిగా మిక్స్ చేసుకోండి. తర్వాత కొంచెం ధనియాల పొడి, ఆల్మోస్ట్ అంతా ఉడికిపోయింది అనుకున్నప్పుడు ధనియాల పొడి వేయాలి.
సార్ సార్ మనం ఇప్పుడు చావడానికే కదా సార్ వెళ్తున్నాం.
మీకు వాటరీ వాటరీ కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు.
మళ్ళీ మాట్లాడుకో. చావబోయేది నువ్వు మాత్రమే.
కాకపోతే చికెన్లో నుంచి వాటర్ ఎక్కువ వచ్చేసాయి కాబట్టి మనకు అవసరం లేదు వాటర్ అయితే. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకున్నాను నేనైతే. లాస్ట్కి మనం కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే అయిపోయినట్టు. అదిరిపోయిన చికెన్ కర్రీ రెడీ. ప్లీజ్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంతవరకు కత్తులతో నరుకున్న వాళ్ళకి మన వాళ్ళు.
Thank you for watching. Bye bye.